మోందా తుఫాను సమయంలో ప్రజలు తుఫాన్లో పడుతున్న కష్టాల కంటే కూడా ఈ తుఫాన్లు వస్తానే ఉంటాయి, పోతానే ఉంటాయి. పెట్టుబడులు ఉంటే తుఫాన్లు కూడా మనం ఆపేయచ్చు అన్న సందంగా తుఫాను సమయంలో కూడా విదేశాలకు వెళ్ళి ఏ విధంగా హడావుడి చేశారో మనం చూసాం. నిన్న మొన్న జరిగిన పెట్టుబడుల సదస్సుకు సంబంధించి ఈరోజు సిఐఐకి సంబంధించిన కొంతమంది ప్రతినిధులు కానీ, లేకపోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల్లో కానీ, ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన సానుభూతి పరులు ఉన్న వ్యాపారవేత్తల్లో కానీ నిన్న సాయంత్రం నుంచి అంతా కూడా పెదవిరుపు ధోరణిలో ఈ సదస్సు గురించి ఎవరితో మాట్లాడినా ఇది చప్పగా సమ్మిట్ అనేది చప్పగా సాగింది, అనుకున్న విధంగా జరగలేదు. ఎక్స్పెక్ట్ చేసిన దాంట్లో కనీసం యాభై శాతం కూడా ఏదైతే వీళ్ళు హడావుడి చేశారో దానికి కూడా రీచ్ అవ్వలేదు అనేది వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. దానికి నిదర్శనం నిన్న చంద్రబాబు నాయుడు గారు ఈ సమ్మిట్ సందర్భంగా మాట్లాడిన సందర్భంలో విశాఖ హక్కు గురించి ఆయన అసహనంతో మాట్లాడిన తీరే నిదర్శనం. జనరల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో వెన్నుపోటు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో వెన్నుపోటు అనే పదం ఎక్కడైనా వింటే మనకి మొట్టమొదటి గుర్తుకొచ్చే పేరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ దక్షిణ భారతదేశంలో కానీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. కాళ్ళు కడిగి కన్యాదానం చేసి రాజకీయంగా భవిష్యత్తును ప్రసా ప్రసాదించిన ఎన్టీ రామారావు గారికి పంతొమ్మిది వందల తొంభై ఐదులో వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రిగా పీఠాన్ని కైవసం చేసుకున్న దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి ఎన్నికలకు ముందు ప్రజలకి తీయని నమ్మశక్యమైన మాటలు చెప్పి ప్రజల్ని నమ్మించడం, ప్రజల్ని వంచించడం ఆయన రాజకీయం. అదేవిధంగా గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి సంబంధించి ఎన్నికలకు ముందు ఎన్నికల ప్రసార సభల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు విశాఖ హక్కుకు సంబంధించి ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా మనం చూసాం. టీవీ ఛానల్స్లో కానీ పత్రికల్లో కానీ స్వయంగా కానీ విశాఖపట్నం ప్రజలకి తెలుసు, ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజలకి కూడా తెలుసు. ఆయన మాట్లాడినవి కూడా మనం చూద్దాం. ఇప్పుడు అవన్నీ కూడా మరిచి నిన్న ఆయన మాట్లాడింది వైట్ ఎలిఫెంట్ లాగా స్టీల్ ప్లాంట్ కార్మికులే, స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ లేబరే ఈ ప్లాంట్ నష్టాల్లో ఉండటానికి కారణం అని ఈరోజు మరో నిన్న మాట్లాడిన తీరు మనం చూసాం. ఒకవైపు ఆంధ్రుల ఆత్మాభిమానం, ఆంధ్రుల హక్కు, విశాఖ హక్కు అనే నినాదంతో వేలాది మంది రైతులు వేలాది ఎకరాలు తమ భూముల్ని, బంగారు పంటలు పండే భూముల్ని రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆనాడు త్యాగం చేసి ముప్పై రెండు మంది ప్రాణత్యాగాల ఫలితంగా విశాఖ ఉక్కును మనం సాధించుకుంటే, ఈరోజు ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడుతూ ఢిల్లీ వీధుల్లో చంద్రబాబు నాయుడు గారు తన కొడుకు రాజకీయ ప్రయోజనాల కోసం ఈరోజు విశాఖ ఉక్కు వెన్నుపోటు పొడిచి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో కేంద్ర ప్రభుత్వానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ, సహాయ సహకారాలు అందించడమే కాకుండా నిన్నటి వరకు ఒకటి ఉండేది మనకి. నిన్న ఆయన మాట్లాడిన మాటలను బట్టి అసలు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించడం కాదు, అసలు ఈ స్టీల్ ప్లాంట్ ఉంచుతారో లేదో కూడా అనే సందేహం ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజల్లో కానీ నిన్న ఆయన ప్రసంగాన్ని బట్టి కూడా ఉంది. అంటే నిన్న ఆయన మాట్లాడిన దాన్ని బట్టి అసలు ప్రైవేటీకరణ కాకుండా పూర్తిగా స్టీల్ ప్లాంట్కున్న స్టీల్ ప్లాంట్కున్న లక్షలాది కోట్ల రూపాయల విలువైన ఆస్తుల్ని, భూముల్ని చంద్రబాబు నాయుడు ఏ విధంగా అయితే ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న విలువైన వేలాది కోట్ల రూపాయల విలు విలువైన భూముల్ని పెట్టుబడుల పేరుతో పప్పు బెల్లాల్లో పంచిపెడుతున్నారో, అదేవిధంగా ఈ స్టీల్ ప్లాంట్ భూములపై కూడా కన్నేసి ఆ స్టీల్ ప్లాంట్ని పూర్తిగా నిర్వీర్యం చెయ్యాలి అనే ధోరణిలో ఆయన మాట్లాడటం నేను చూసాం. ఏది ఏమైనా మేము చంద్రబాబు నాయుడు గారిని కానీ, కూటమి నాయకులు కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం. అంటే మీ ఓట్ల కోసం, సీట్ల కోసం మీరు ఏమైనా పచ్చి అబద్ధాలు మాట్లాడతారు, తీయని కౌరులకు చెప్తారు. ఎన్నికల్లో గెలిచిన తర్వాత నిజాయితీ కానీ చిత్తశుద్ధి కానీ లేకుండా మీరు ఎంత ఏకపక్ష నిర్ణయాలతో, స్వార్థపూరిత నిర్ణయాలతో రాజకీయాలు చేస్తారనే దానికి నిదర్శనం విశాఖ ఉక్కుకు సంబంధించి మీరు చేస్తున్న కార్యక్రమాలే. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించి మీరు కానీ
అందరికీ నమస్కారం. నిన్న చంద్రబాబు నాయుడు గారు ఏదైతే స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడారో దాన్ని వక్రీకరిస్తూ ప్రజల తప్పుదారి పెట్టేటట్టుగా మాట్లాడడం ఇది తగదు.
ప్లాంట్ లాసుల్లో ఉన్నదాన్ని కేంద్రం దగ్గర నుంచి అలాగే రాష్ట్రం నుంచి సుమారు పద్నాలుగు వేల కోట్లు తీసుకొచ్చి వారికి ఆర్థిక సాయం అందిస్తే దాని పట్ల బాధ్యతగా ఉండాల్సింది మానేసి లేనిపోని రాద్ధాంతం చేయడం, బాధ్యతగా తీసుకొచ్చినటువంటి డబ్బుల్ని సద్వినియోగం చేసుకోవాలనే విషయాన్ని పక్కన పెట్టి కార్మికులను ఏదో అన్నారని, ప్లాంట్ని ఏదో అన్నారని మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఈరోజు ఎంతో కష్టపడి కేంద్రాన్ని ఒప్పించి పదకొండు వేల కోట్లు తీసుకురావడం జరిగింది. అలాగే రాష్ట్రం నుంచి కూడా సుమారు రెండు వేల ఆరు వందల కోట్లు ఆర్థిక సాయం అందించడం జరిగింది. ఇరవై ముప్పై శాతం నుంచి నడుస్తున్నటువంటి ప్లాంట్ని తీసుకొచ్చి సుమారు ఎనభై శాతానికి ఈరోజు నడిచేటువంటి పరిస్థితులు తీసుకురావడం జరిగింది. అయితే ఏ ప్లాంట్ అయినా సరే అది పబ్లిక్ సెక్టార్లో ఉన్నది రేపు లాభాల్లో నడవాలి అంటే అటు కార్మికులు, మేనేజ్మెంటు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అదే వారు చెప్పారు. దానికి రాజకీయ లబ్ధి కోసం ఈ వైసీపీ నాయకులు ఆయన వ్యాఖ్యల్ని వక్రీకరించి లేనిపోయినటువంటి అపోహలు తేడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కనుక మేము అందరికీ ప్రధానికానికి కానీ, కార్మికులకు కానీ, స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి వారికి కానీ అందరికీ తెలియజేసేది, చంద్రబాబు నాయుడు గారి కృషితోనే దాన్ని ఈరోజు లాభాల బాటలో నడడం జరుగుతుంది. అలాగే గతంలో టూ థౌజండ్లో కూడా ఆ రోజు వాజ్పేయి గారు ఉన్నప్పుడు పదమూడు వందల యాభై కోట్లు తీసుకొచ్చి ఆ ప్లాంట్ని నించోబెట్టడం జరిగింది. మళ్ళీ రెండో మారు సుమారు పద్నాలుగు వేల నలభై కోట్ల రూపాయలు అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ నడపడం జరిగింది. స్టీల్ ప్లాంట్ని కాపాడేటువంటి బాధ్యత ఇప్పటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారే తీసుకున్నారు. ఈ విషయం ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అయితే తీసుకొచ్చినటువంటి డబ్బులు ప్రజాధనం కనుక దాని పట్ల అందరూ బాధ్యతగా ఉండాలనడం లేదు, తప్పే ఉంది. దాన్ని కేవలం కార్మికుల్ని తప్పుదోవ పట్టడానికి, ప్రజలు తప్పుదోవ పట్టడానికి అటు ప్రైవేటైజేషన్ అని, లేకపోతే కార్మికుల్ని ఏదో అన్నారని, లేకపోతే ప్లాంటు ఆ ప్రైవేట్ కంపెనీస్కి మైన్స్ ఇచ్చేస్తున్నారు మనకి ఇవ్వలేదని ప్రజల్ని, కార్మికుల్ని తప్పుదోవ పట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, కార్మికులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఎలాగ ప్లాంట్ని ముందుకు తీసుకెళ్లాలని ఒక ఆలోచన చేయాలి తప్ప తీసుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద తప్పుడు మాటలు మాట్లాడడం మంచిది కాదు. అలాగే మేము తెలియజేస్తున్నాం, ఈరోజు స్టీల్ ప్లాంట్ నడుస్తుందంటే కేవలం ఎన్డీఏ కూటమి వల్ల అన్న సంగతి మీరు గమనించాలని చెప్పి తెలియజేస్తున్నా. బాధ్యతగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం వైసీపీతో జట్టుకట్టి ఉన్నారు కనుక ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళ మీద బురద జల్లడం మంచి పద్ధతి కాదు. కార్మికులు, యాజమాన్యం, ప్రభుత్వం ఎంత బాధ్యతగా ఉందో ప్రతిపక్షంగా ఉన్నటువంటి వారు కూడా ఆ బాధ్యత ఉండాలి. లేనిపోని మాటలు, అపోహలు సృష్టించడం మంచిది కాదని చెప్పి తెలియజేస్తున్నాం. అందరికీ తెలియజేసేది ఒకటే, స్టీల్ ప్లాంట్ని పరిరక్షించేటువంటి బాధ్యత ఎన్డీఏ గవర్నమెంట్ మీద ఉంది. అందులో భాగంగానే ఈరోజు కేంద్రాన్ని ఒప్పించి పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు తేవడం జరిగింది. అలాగే బాధ్యత ఉంది కనుకనే స్టేట్ గవర్నమెంట్ నుంచి అటు పవర్ రూపంలో కావచ్చు, ట్యాక్స్ రూపంలో కావచ్చు, వాటర్ రూపంలో కావచ్చు, ఇతర మీ ఇతరత్ర విషయాల్లో కావచ్చు, సుమారు రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. దేశంలో ఏ పబ్లిక్ సెక్టార్కి కూడా కేంద్రం సంబంధించిన పబ్లిక్ సెక్టార్లో రాష్ట్ర ప్రభుత్వం పెట్టేటువంటిది ఎక్కడా లేదు. ఇక్కడ కేవలం కార్మికులను దృష్టిలో పెట్టుకొని, నిర్వాసితులను దృష్టిలో పెట్టుకొని, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఆ ప్లాంట్ కోసం అహర్నిశలు కష్టపడి కేంద్రం నుంచి డబ్బులు తేవడం జరిగింది. సో పబ్లిక్ మనీ పెడుతున్నాం కనుక, ట్యాక్స్ పేయర్స్ మనీ పెడుతున్నాం కనుక, ప్రజాధనాన్ని దాంట్లో వెచ్చిస్తున్నాం కనుక బాధ్యతగా ప్రతి ఒక్కరూ ఉండాలి ఉండాలి అన్నంలో తప్పేం లేదు. దాన్ని వక్రీకరించి అటు కార్మికులకి భయాందోళన గురి చేసి, అలాగే ప్రజలకి తప్పుదోవ పట్టించి ఈ ప్రయత్నం మంచిది కాదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఈ మాటలు ఏదైతే వీళ్ళు ఎంత వక్రీకరించినా ప్రజలకు తెలుసు. ఎన్డీఏ కూటమి మీద ఉన్నటువంటి నమ్మకం అందరికీ తెలుసు కనుక మరొక మాట తెలియజేస్తున్నాం, కేవలం కార్మికులు లేకపోతే యాజమాన్యం ఒకటే కాదు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా బాధ్యతగా ఉండాలి. ప్లాంట్ అందరూ కూడా సమిష్టిగా దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఆర్సెలార్ మిట్టల్కి సొంత గన్లు ఇచ్చారనేది కూడా ప్రజలను తప్పుదోవ పెట్టేటువంటి మాట అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నమస్కారం.